జనవరి 26వ తేదీన గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాపూర్ మండల విద్యాశాఖ అధికారి గుండవోలు శ్రీనివాసులు కలెక్టర్ ఎం హరినారాయణ చేతుల మీదుగా ఉత్తమ సేవా పురస్కారాలు అందుకున్నారు. ఈ సందర్భంగా రాపూర్ మండలంలోని ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు అందరూ కలిసి ఆయనకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేయర్ స్రవంతి హాజరై ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
గారిని వాళ్ళ బంధువులు తొందరపడి స్టేజ్ ఎక్కొద్దు.
నేను మేయర్ అయిన అప్పుడు నాకు ఫస్ట్ విషెస్ వచ్చింది మా సార్ 12 గంటలకి విష్ చేశారు నన్ను. నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా మా స్టూడెంట్ మేయర్ అవడం అని. అంటే నేను ఈ ఎలక్షన్కి ముందు క్యాంపెయిన్కి తిరిగేటప్పుడు స్కూల్లో ఒక సర్టిఫికేట్ కోసం వెళ్ళాను. వెళ్ళినందుకు నాకు బాగా అంటే దగ్గర రిలేషన్గా అంటే కాంటాక్ట్ నెంబర్ తీసుకోవడం జరిగింది. వెంటనే నాకు 12 గంటలకి నేను మేయర్ అని అనౌన్స్మెంట్ అవ్వగానే నాకు 12 గంటలకి మా సార్ మెసేజ్ పెట్టారు. గురువులు ఏ స్టేజ్లో ఉన్నా కూడా వాళ్ళ విద్యార్థులు ఉన్నత స్థాయిలో వెళ్తే వారు కూడా అయ్యేమని ఆనందపడే గొప్ప మనస్తత్వం ఉన్నవారు అని గురువులని నేను కూడా నమ్ముతాను. ఎందుకంటే నా ఫస్ట్ విష్ మా సార్ వచ్చింది. నేను మా సార్ని తిట్టుకున్నా, నన్ను కొట్టినా, కానీ మా ఇంటి బిడ్డ, నా స్టూడెంట్ అనే ఒక ఆప్యాయతోటి 12 గంటలకు పెట్టారంటే అప్పుడే టీచర్లకి గురువులకి ఉన్నట్టు. ఇప్పుడు ఎప్పుడు వెళ్ళినా కూడా మా ఊరికి వెళ్తే మా సార్ వాళ్ళు మా ఇంటికి కొంచెం దూరమే, వెళ్ళి పలకరించేసి ఏమన్నా తీసుకెళ్ళి ఇస్తే నవ్వుతూ మా సార్ అంటాడు, నువ్వు స్కూల్కి వచ్చి ఇంకా బాగా చదువుకుంటే ఇంకా మంచిగా ఉంటావు కదా అంటారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఆ రోజుల్లో ఉన్నటువంటి దాన్ని ఇప్పుడు తలుచుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. మా ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలామంది టీచర్స్గా ఉన్నారు. ఇక్కడే చూసుకుంటే ఇక్కడే 2 మెంబర్స్ ఉన్నారు, అక్కడ చూసుకుంటే ఇంకో 2 మెంబర్స్ ఉన్నారు. ఇదే కాకుండా మా మదర్ ఫ్యామిలీ సైడ్ నుంచి కూడా ఇంకొక 2 మెంబర్స్ ఉన్నారు. టీచర్స్ అన్న వాళ్ళని నేను గౌరవిస్తాను. ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఇప్పుడు నేను చదువుకున్నటువంటి మా సార్స్ కానీ ఎవరితో అయినా కూడా మామూలుగా టీచర్ అంటేనే పిల్లలకైతే భయం వేస్తుంది, కానీ మామూలుగా ఉండే వాళ్ళకి అందరికి కూడా గౌరవాన్ని ఎందుకు వస్తుందంటే వాళ్ళు టీచర్స్గా ఉన్నా కూడా వాళ్ళ దగ్గర చదివినటువంటి విద్యార్థులు ఎక్కడెక్కడో డాక్టర్స్గా, టీచర్స్గా, ఐఏఎస్గా పనిచేయడం జరుగుతుంది. వారు దిద్దితేనే వాళ్ళని.